Hello friends, welcome back to our channel. Israel Iran దేశాల మధ్య తారాస్థాయికి చేరిన ఉద్రిక్తత, దీంతో రగిలిపోతున్న నిప్పులా మారిన పశ్చిమాసియా ప్రాంతం. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇరాన్ దాడులు చేసే అవకాశం ఉండటంతో ఎప్పుడేం జరుగుతుందోనని ఇజ్రాయెల్ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు హర్మూజా జలసంధి సమీపంలో ఓ వాణిజ్య నౌకపై దాడికి దిగిన ఇరాన్ కమాండోలు దాన్ని స్వాధీనం చేసుకున్నారు. అయితే ఆ నౌకలో 17 మంది భారతీయులు ఉన్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ నేపథ్యంలో భారతీయులను విడిపించేందుకు ఇరాన్ అధికారులతో భారత్ సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిసింది. మరోవైపు ఈ ఘటనపై స్పందించింది ఇజ్రాయెల్. వివాదాన్ని తీవ్రతరం చేయడం వల్ల ఆ దేశం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇరాన్ను ఇజ్రాయెల్ హెచ్చరించింది. హెలికాప్టర్ సాయంతో నౌకను వెంబడించిన ఇరాన్ నేవీ ప్రత్యేక బలగాలు దాన్ని నియంత్రణలోకి తీసుకున్నట్లు టెహ్రాన్ మీడియా వెల్లడించింది. అంతకుముందు బ్రిటన్కు చెందిన యూకే మారిటైమ్ ఏజెన్సీ కూడా నౌక సీజ్ సమాచారాన్ని తెలియజేసింది. ప్రస్తుతం నౌకను ఇరాన్ ప్రాదేశిక జలాల వైపు మళ్లించినట్లు తెలిసింది. పోర్చుగల్ జెండాతో ఉన్న వాణిజ్య నౌకను ఇజ్రాయెల్ సంపన్నుడు ఇయాల్ ఓఫర్ జోడియాక్ సంస్థకు చెందిన ఎంఎస్సి ఐరిస్ దిగా భావిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.